హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఇక్కడైతే ఏం చేస్తున్నామంటే మా అక్క వాళ్ళు భూమి పూజ చేస్తున్నారు అనమాట, ఇల్లు కట్టుకోవడానికి. అందుకనైతే మేము మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే ఇక్కడికి వచ్చేసినాము. మూడు గంటలకు లేచి స్నానాలు చేసి రెడీ అయ్యి వచ్చేసరికి అయితే ఐదు అయ్యింది. ఐదింటికి అయితే మేము వచ్చేసరికి అయ్యగారు వచ్చేసి ఉన్నాడు అక్కడ రెడీగా. ఇంకా వచ్చిన తర్వాత అన్నీ ఇక్కడ పూజ వస్తువులన్నీ సెట్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసినాం. అక్క వాళ్ళైతే ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలని అయితే చాలా కోరిక ఉండే వాళ్ళకి. ఆ కోరిక అయితే ఇప్పటికి తీరుతున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎవరికైనా సొంత ఇల్లు అనేది ఒక డ్రీమ్ లాగా ఉండిపోతుంది అనమాట. అందుకనేసి ఆ డ్రీమ్ ఇప్పటికీ వీళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటున్నందుకైతే మాకు చాలా హ్యాపీగా ఉంది. పూజ అయితే ఇట్లా స్టార్ట్ చేసిండు, ఇప్పటికి స్టార్ట్ అయితే చేసేసిండు అనమాట అయ్యగారు. ఫస్ట్ ఫస్ట్ మనం ఇల్లు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మనకి ఇంటికైనా ఏ విషయంలోనైనా, వ్యాపారంలో కానీ ఏ విషయంలోనైనా కానీ ఏదైనా పని స్టార్ట్ చేసే ముందు మనమైతే గణపతి దేవుణ్ణి కొలుచుకుంటాం కదా, అట్లనే ఇక్కడ కూడా ఫస్ట్ అయితే గణపతి దేవునికి పూజ స్టార్ట్ అయిపోయిన తర్వాత, గణపతి దేవునికి అయిపోయిన తర్వాత ఇంకా గౌరమ్మకి గౌరీ పూజ, ఇంకా కలశంకి పూజ అయితే చేస్తురనమాట. అయ్యగారు కూడా మాకు ఏమన్నా తెలియకపోయినా కానీ అన్నీ కూడా క్లియర్గా చెప్తుండు, మంచిగా క్లారిటీగా చెప్పి అయితే పూజ చేయడం అయితే జరిగింది. ప్రశాంతంగా అయితే పూజ అయితే మంచిగా చేసిండు అయ్యగారు, మంచిగా అనిపించింది మా వాళ్ళకు కూడా. ఎవరికైనా ఇప్పుడు ఏంటంటే ఈ వీడియో పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇప్పుడు మాకు ఒక ఫస్ట్ ఫస్ట్ ఇల్లు కట్టక ముందుకు ఈ ప్లేస్ ఎలా ఉంది, ఎట్లా ఎట్లా స్టార్ట్ చేసినాము అనేది ప్రతి ఒక్క వీడియో ఉండాలనేది ఒకటి నాకు, అందుకనేసి ఈ వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ వీడియో తీసుకున్న పోస్ట్ చేయడం కూడా అందుకే చేస్తున్నా. అలాగే మా అక్క వాళ్ళ బాబు కూడా ఇక్కడ లేడు, వాడు యుఎస్లో ఉన్నాడు అనమాట పెద్దోడు. వాడు చూసుకోవడానికైనా ఇంకా మేమందరం కూడా చూసుకోవడానికి మా అక్క వాళ్ళ పిల్లలు అట్లా అక్కడ పెద్ద అక్క వాళ్ళ పిల్లలు అందరు చూసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఎవరన్నా ఇల్లు కట్టుకునేటోళ్ళు కూడా ఏదైనా పని చేసే ముందు ఎట్లా దాని గురించి తెలుసుకోవడం అయితే జరుగుతుంది కదా, అట్లా ఏ విధంగానైనా కొంచెం మీకు కూడా క్లారిటీ వస్తుంది అనేసి వీడియో అయితే తీస్తున్నా అన్నట్టు. అంటే మీకు తెలియదని కాదు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే, తెలిసిన వాళ్ళు ఓకే చూసి నచ్చితే లైక్ చేయండి.
తెలియని వాళ్ళకి మాత్రం కొంచెం యూస్ఫుల్ ఉంటుంది అనేసి ఈ వీడియో తీస్తున్నా. ఇంకా ముందు ముందు ఇంకేం జరుగుతుందో ఇప్పటికైతే చూస్తూనే ఉండండి. లాస్ట్ వరకు వీడియోనైతే చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ కంప్లీట్ అంతా అయిపోయిన తర్వాతనైతే ఇక్కడ స్వీట్స్ని సమర్పించుకుంటారు అనమాట లక్ష్మీదేవికి. తర్వాత అయితే బునాదిలకు దిగిర్రు. ఇట్లా అయితే బునాదిలో కూడా ఇవన్నీ పెట్టేసిర్రు కదా, ఇటుకలు ఇటుకలు ఇట్లా అంతా పెట్టేసి దాంట్లో అయితే లోపల ఫస్ట్ కుడకలో పెట్టిర్రు కదా, అవి పంచలోహం అన్నమాట. పంచలోహంలో పూడ్చేసిర్రు. అవి పెట్టిన తర్వాత ఇక్కడ కర్రను పెట్టేసి దానికైతే మన పంచామృతంతో అభిషేకం చేసి తర్వాత కొబ్బరికాయలు అయితే కొట్టేస్తారు అనమాట. బునాది లోపల ఇది ఇక్కడ మనకు అక్కడ గుంత తీసిర్రు కదా, అక్కడ దాని లోపల చేస్తారు పూజని. ఈ బునాది పూజ అయిపోయిన తర్వాతనే మనము నెక్స్ట్ ఇల్లుకు సంబంధించిన మిగతా పనులన్నీ చేసుకోవచ్చు అన్నమాట. బునాది పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నుంచి మనం ఇంటికి సంబంధించినవన్నీ తెచ్చుకొని ఇల్లు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే అందరూ అమ్మ వాళ్ళు ఇట్లా అందరుగా కొబ్బరికాయలు కొట్టేసిర్రు. పూజ అయిపోయే ముందైతే మా బావ వాళ్ళ అక్క ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ వచ్చిరనమాట, మా రిలేటివ్స్ పూజ దగ్గరికి. ఇంకా ఆల్మోస్ట్ పూజ అయిపోయే ముందు అయితే వచ్చేసిరనమాట. అంత ఎర్లీ మార్నింగ్ పూజ పెట్టుకునేసరికి కొందరు తొందరగా రావడానికి కుదరలేదన్నమాట, అందుకని లేటుగా వచ్చారు. అయినా పూజ అయిపోయేలోపు వచ్చేసారు. ఏదైనా శుభకార్యం చేసుకునేటప్పుడు అందరు మన ఇంటి వాళ్ళు ఉంటే బాగా అనిపిస్తుంది కదా, అందుకని అందరిని అయితే పిలిచినాము. ఇక్కడైతే నవధాన్యాలు చల్లుతుర్రు అనమాట ఇంటి స్థలంలో. అక్కడ పూజ పునాదిలో వేయంగా మిగిలినాయి అన్నమాట అక్కడ వేసేటివి. పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాలు చేపిస్తుండు అయ్యగారు అందరికీ. ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంత మట్టుకైతే నేను తీసిన వీడియో అంటే చాలా పెద్దగా తీసిన, కానీ కొంచెం పెట్టిన. ఇప్పుడు మా నేను మాట్లాడడానికైనా కానీ వినడానికి కూడా ఓపిక ఉండాలి కదా అందరికీ, అందుకనేసి ఇంతవరకు తీసిన. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.